నాకు వచ్చే శ్రమ మీకు వస్తే తెలుస్తుందండి పాస్టర్ గారు, ప్రసంగాలు చేస్తే సరిపోలే. ఓ విశ్వాసి అంటాడు, ఇక్కడ కాదు పాకిస్తాన్లో అంటాడు, మాకు వచ్చే శ్రమ మీకు వస్తే ఏంటండి పాస్టర్ గారు, మీరు నిలబడి మాట్లాడలేరు ఇట్లా అంటాడు. నీకు ఎంతమంది పిల్లలు అడిగా, ముగ్గురు అన్నాడు. నాకు మూడు వందల పిల్లలు అన్నా. ముగ్గురు పిల్లలకే సంసారం సాగరం అంటున్నావే, మరి ఈ మూడు వందల పిల్లలు ఎలా ఈదాలి నేను? స్తోత్రం. దేవుని కృప లేకపోతే క్షణం కూడా నిలబడలే నేను ఇక్కడ. Not even just fraction of second. I can boldly say that.